ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
లింకు ఎక్క అది ఏం ఛానల్?
ఆహా, కేక కేక. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు లైవ్ ఇది లైవ్ కాదు, వీడియో తీస్తాను, సిగ్నల్ లేదు ఇక్కడ.
మొదటి స్థానంలో కొనసాగుతున్న పామురెడ్డి వెంకటరమణారెడ్డి గారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ లేదా? లేదు, ఆరు తర్వాత అప్లోడ్ చేస్తాను. ఆ?
ఆహా, కేక కేక.
కేటగిరీ బాగా తోలినద్దు.
ఆహా,
న్యూ కేటగిరీ బాగా తోలినద్దు అది. ఇది తోలింది,
కేక కేక.
ఇది కూడా కేటగిరీ బాగా తోలింది. ఈ అవతలది కూడా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పడకచ్చి రెండు నెలలు అయింది అంతే. రెండు నెలలు మూడు నెలలు అయింది అవతలది పడకచ్చి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కుడి పక్కది
కర్ర తిప్పి కొట్టడం కానీ తోక ముట్టడం కానీ చేయకూడదన్నా. అమ్మా ఎవరన్నా సైడ్ పోరమ్మా.
ఆయన ఎవరు బండ.
వాడు బండకు టెంకాయ కొట్టాలని.
ఏ చేయి దొబ్బుతావా అంటాడు వాడు మళ్ళా.
ఆహా! మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. నాలుగు కట్టల వారి ఆషామాష కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. కేక కేక.
ఉమ్.
బాలు చివరి జత ముగింపు ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలము రెడీగా ఉన్నారని అలెక్స్ ప్రసాద్.
అయిపోయాడు అయిపోయాడు. ఇక్కడ సిద్ధారమఠంలో పందెం వచ్చిందన్న,
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై
సిద్ధారమఠంలో పందెం వచ్చిందా?
ఆ,
సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది ఫస్ట్ రెండోదో
మొదటి స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసవారిపల్లె వారి జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నారు.
అయిపో. ఆమె టెంకాయ కూడా అంట అయిపో.
ఒక ఒక కామెడీ జరుగుతుంది.
ఆహా!
వాళ్ళకి రాడు తగిలితే ముక్కుంటా ఆడు.
కేక కేక.
ఎద్దున ఆ పక్కది
ఉమ్.
ఆహా! ఆ, ఆ, కేక కేక.
కాళ్ళు కింద నుంచి ఎద్దు, కాళ్ళు ఈ పక్కది ఎద్దు కింద నుంచి ఎద్దు ఇది కాళ్ళు కానీ.
ఉమ్? ఉమ్. ఓ.
ఐదో రెండు కదా అది.
ఉమ్?
ఆ! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈ పక్కలో ఎవరున్నాడు?
ఉమ్?
ఈ పక్క టీ షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని నైట్ ప్యాంట్ వాడు ఎవరున్నా?
ఉమ్, ఉమ్. ముందు పట్టుకునే ఆయన పోతిరెడ్డిపల్లి.
వాడు మా చిన్న పల్లెగా నచ్చింది మనం పోయిన రోజు.
ఆయన తమ్ముడే.
నేను తమ్ముడు
ఆ, ఆయన రెడ్ టీ షర్ట్ వేసుకుని అవతల తోలుతాడు చూడు.
ఆ పక్కన ఉన్నాయన.
ఆ, వాళ్ళ తమ్ముడు.
ఆహా!
కేక కేక ఆహా! కేక కేక
ఎద్దులు చిన్న గుద్దుతాయి చూడు రాయి ఎక్కి.
వా ఉండాలంటే ఎంత ఉండాలి మంచి మనమంటే యాడికి ఉండడము. అందరు నూరు కిలో మూట ఎట్టుతారు, మనం నూరు కిలో మూట ఎత్తున్నాం.
అదే కదా.
పొట్ల మూట నెత్తికి
ఉమ్.
ఆడికి ఉండడం అంటే నిన్నే పుల్లా ఉండద్దు.
ఆహా!
ఉమ్.
కేక కేక
కాదు బాడుతాను.
ఉమ్.
లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాల. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో, ఎవరన్నా అన్న లేనా అన్న పిల్లు గారు నేను ఆడుకున్నా.
ఆహా! కేక కేక
ఆరున్నర లేట్ కారా?
ఉమ్?
ఆరున్నర అయిపోతాయా?
ఏముంది, ఈ కాడ అయిపోతానే ఒక కాడే కదా.
నేను మనకు లేట్ కాదు.
ఆహా!
ఆ, ఫ- ప్రైజులు ఇస్తారు.
కేక కేక ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత రెడీగా ఉండాల. మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు.
పక్కదేనా?
పోకా, పోకా, ఆ, ఆ.